Hello my besties, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీతోటి ఎవరు మాట్లాడాలని అయితే అనుకుంటున్నారండి. నేను కార్డ్స్ షఫల్ చేసి అసలు ఈరోజు ఎనర్జీస్ ఏ విధంగా వచ్చాయని చూస్తే ఈ ఎనర్జీ రావటం అయితే జరిగింది. 6 ఆఫ్ కప్స్ ఎనర్జీ అనమాట. అంటే ఇప్పుడు మీరు వీరి గురించి ఆలోచించరు అండ్ వీరిని చూసి చాలా రోజులు కానీ సంవత్సరాలు కానీ అయిపోయి ఉండొచ్చు. అంటే చూడడమైనా వీరితో మాట్లాడమైనా చాలా ఇయర్స్ అయినా అయిపోయి ఉండొచ్చు. మరి ఈరోజు ఈ విధంగా ఎందుకు వచ్చిందండి ఎనర్జీస్? ఇది ఒక రీయూనియన్ ఎనర్జీ అండి. అంటే మీరు ఎవరితో మాట్లాడారో ఆ పర్సన్ తోటి చాలా లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కానీ అండ్ చాలా సంవత్సరాలు గడిచిపోయి ఉంటుంది, చూడడం కానీ మాట్లాడడం కానీ. ఆ పర్సన్ని మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారు. మీరు ఎవరిని రిలేటెడ్గా తీసుకుంటారో అలా ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయండి. అంటే ఇప్పుడు మీరు వీరి గురించి ఆలోచించడమే మానేశారు, పట్టించుకోవడమే మానేశారు. సడన్గా ఈ పర్సన్ నుండి మీకు కాంటాక్ట్ అయితే రావటం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ ఒక సర్ప్రైజ్ అయితే మీకు ఉండబోతుందండి. ఏ పర్సన్ నుండి అయితే మీకు కాంటాక్ట్ రావాలనుకున్నారో ఆ పర్సనే మిమ్మల్ని సర్ప్రైజ్ చేయబోతున్నారు. మరి అది ఎలాగో ఎనర్జీస్ అయితే చూద్దాం. ఈరోజు ఈ కార్డ్స్ ఈ విధంగా ఉన్నాయి కదా, షఫల్స్ చేద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ గురించి అసలు ఎవరు ఆలోచిస్తున్నారు, ఎవరు మాట్లాడాలనుకుంటున్నారు, ఆ పర్సన్ ఎవరు, దీని గురించి మీరు ఇచ్చే సమాధానం. మీతో మాట్లాడాలనుకున్న పర్సన్ ఎవరు? లవరా, ఫ్రెండా, తెలిసిన వారా, అసలు ఎవరు? మీ గురించి ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారా? మీతో మాట్లాడాలనుకున్న వాళ్ళు కూడా ఉన్నారా? అసలు ఆ పర్సన్ ఎవరు? మీకు వారికి ఉన్న కనెక్షన్ ఏంటి? లవ్ ఆర్ ఫ్రెండ్షిప్ are ఎవరు మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారు? The high priestess energy అండి. ఒక విధంగా చెప్పాలి అంటే ఒక లేడీ అయితే కనిపిస్తున్నారు. మీరు వీరి వల్ల చాలా సఫర్ అయ్యి ఉండుండొచ్చు. అంటే వీరి వల్ల మోసపోవడం కానీ, వీరి వల్ల ఇబ్బందులు పడడం కానీ, సంథింగ్ ఏదో జరిగింది. ఈ పర్సనే మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఎస్, మీతో ఒక లేడీ అయితే మాట్లాడాలనుకుంటున్నారు. మీరు మేల్ అయినా సరే ఫీమేల్ అయినా సరే ఇక్కడ వీరి నుండి కాంటాక్ట్ అయితే వస్తుంది. అది మీకు నచ్చకపోవచ్చు, కానీ ఇక్కడ సర్ప్రైజ్ అయితే ఉందండి.
ఈ పర్సను హెల్త్ కానీ లైఫ్ కానీ బాగోలేదు, అందుకే మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ ఒక న్యూస్ కూడా రాబోతుందండి. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే ఒక లేడీ గురించి మీరైతే తెలుసుకోబోతున్నారు. ఆ లేడీకి బాగోలేదని, లైఫ్ బాగోలేదని, హెల్త్ ఇష్యూ ఉండటం కానీ, రిలేషన్షిప్ విషయంలో ఏదైనా సమస్యలు ఉండటం కానీ, సంథింగ్ మీరు ఒక న్యూస్ అయితే వినడం అయితే జరుగుతుందండి. అండ్ ఎవరో కూడా ఒక లేడీ కూడా మీతో మాట్లాడాలనుకుంటున్నారు, సంథింగ్ ఏదో చెప్పాలని అయితే అనుకుంటున్నారండి. అంటే ఇప్పుడు మీరు ఎవరి వల్ల సఫర్ అయ్యారో, డిప్రెషన్లోకి వెళ్ళారో, మీ హెల్త్ ఇష్యూ రావడానికి కారణమయ్యారో, అండ్ మీ లైఫే మీకు లేకుండా చేశారో ఆ పర్సన్ నుండి మీకు కాంటాక్ట్ అయితే వస్తుంది. మేబీ ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి అంటే మీకు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయి ఉండొచ్చు, భార్యాభర్తలకి వర్తిస్తుంది అనుకుంటా. ఎనర్జీస్ తీసే కొలిది మనకి సమాధానాలు అయితే వస్తాయి. ఇదైతే ఎవరైతే మీ లైఫ్ని ఇబ్బంది పెట్టారో ఆ పర్సన్కి అస్సలు బాగోలేదండి. హెల్త్ బాగోకపోవడము, రిలేషన్షిప్ బాగోకపోవడము, సంథింగ్ ఏదో జరిగింది. ఇప్పుడు మీతో మాట్లాడే టైం అయితే వచ్చిందని అయితే అనుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మీకు నచ్చిన వాళ్ళ, మీకు నచ్చిన వాళ్ళ, మీకు నచ్చిన వాళ్ళ అంటే చెప్పలేవండి. చూద్దాం అసలు ఎవరు, ఏంటి, మీతో ఎందుకు మాట్లాడాలనుకుంటున్నారు. ఒక లేడీ అయితే మాట్లాడాలనుకుంటున్నారు. The empress energy అండి, లేడీయే. మేబీ మీరు మేల్ అనుకోండి, మీ వైఫ్ అయినా కావచ్చు, మీ లవర్ అయినా కావచ్చు. అండ్ మీరు ఫీమేల్ అనుకోండి, ఒక లేడీ అయితే మీతో మాట్లాడాలనుకుంటున్నారు. మీ అత్తగారు కావచ్చు, మీ అమ్మగారు కావచ్చు, అక్కైనా కావచ్చు, చెల్లైనా కావచ్చు. ఇలా మీరు ఏ రిలేషన్గా తీసుకుంటారో ఇక్కడ లేడీ అయితే ఉంది. మీరు మేల్ అయినా సరే ఫీమేల్ అయినా సరే ఒక లేడీ గురించి మీరు తెలుసుకుంటున్నారు. అండ్ ఇక్కడ మీకు ఒక బాండింగ్ అనేది స్ట్రాంగ్ అయితే అవబోతుందండి. మీ వల్ల వీరికి ఏదో మంచి అయితే జరుగుతుంది. వారంతట వచ్చి వారు మాట్లాడారంటే పొగరుతో మాట్లాడతారని కాదు, మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెడతారనేది కాదు. ఇక్కడ ఏంటంటే వీరికి మీ ప్రొటెక్షన్ అయితే ఉంది, మీ అవసరం అయితే ఉంది, మీరు చేయవలసిన మంచి చెడ్డలు ఉన్నాయి, జరిగేవి ఇవే. నెక్స్ట్ చూడండి, Seven of Wands, the Hanged Man. ఇక్కడ మీ లైఫ్లో మరి ఏం జరిగిందో కానీ గొడవలైతే వచ్చాయి. ఇక్కడ ప్రజెంట్ జరుగుతుంది అంటే ఈ లేడీ మీ వైపు మాట్లాడుతున్నారు, మీ గురించి గొడవ పడుతున్నారు. సంథింగ్ ఇక్కడ మీకు పాజిటివ్ అవ్వచ్చా నెగిటివ్ అవ్వచ్చా అంటే ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులు, అంటే మిమ్మల్ని అసలు మీకు ఏ సమాధానం చెప్పకుండా, ఏ కమిట్మెంట్ ఇవ్వకుండా, అసలు మిమ్మల్ని ఎటు కాకుండా చేసి వెయిట్ చేసిన వారే ఇప్పుడు మీ గురించి మాట్లాడుతున్నారండి. ఇప్పుడు మీ టాపిక్కే వస్తుంది.
అంటే ఇప్పుడు ఈ లేడీయే గొడవాడటం కాదు, వీరి చుట్టూ ఉన్న వాళ్ళు గొడవ పెట్టడం అనమాట. గొడవ పడడం అంటే సంథింగ్ ఒక మాట నలుగురు మాట్లాడేటప్పటికి అది కొంచెం హడావడి హడావడిగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ లేడీతోటి ఇంతమంది అయితే మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్కరూ ప్రశ్నలు వేయటమే మీ గురించి, అది కూడా మీ గురించి. ప్రతి ఒక్కరికి సమాధానాలు అయితే ఇస్తున్నాయండి. ఎప్పటి నుంచో మీరు ఎదురు చూసేది సమాధానం మీకు అనుకోకుండా సమాధానం అయితే వస్తుంది. అంటే ఇప్పుడు ఈ పర్సన్ను మీకు ఏదో చెప్పాలని అయితే అనుకుంటున్నారు. ఆ చెప్పేది కూడా ఇక్కడ కొన్ని విషయాల్లో మీరు చాలా వరకు బయటపడుతున్నట్టేనండి. అండ్ వీరికి ఇప్పుడు మీరు సపోర్ట్ కావాలి, హెల్ప్ కావాలి, సంథింగ్ ఇక్కడ మీ వల్లే మంచి అనేది ఉండబోతుందని కూడా ఎనర్జీస్ అయితే చెప్తుంది. మిమ్మల్ని ఇప్పుడు వదిలించాలనుకోవడం కానీ, వదులుకోవడం కానీ, అండ్ మీ లైఫ్ని ఇటు కాకుండా చేసేయడం కానీ, అంటే చూడండి భార్య అయినా భర్త అయినా సరే ఒక డివోర్స్ విషయంలో స్టక్ ఎనర్జీలో ఉంచడం కానీ, సంథింగ్ కోర్టు పెండింగ్ కేసెస్ నడుస్తాం కానీ, సంథింగ్ ఏదైతే జరుగుతున్నాయో అండ్ ఇక్కడ వీరి మీద మీరే గెలుస్తున్నారండి. అంటే ఇక్కడ మీ మాటే నెగ్గుతుంది. చెప్పేవాళ్ళు కూడా ఇప్పుడు ఈ పర్సన్కి ఉన్నారు. అంటే ఒక సమాధానం చెప్పుకునే టైం అయితే వచ్చింది. ఇప్పుడు మీకు ప్లస్ పాయింట్ అయితే అవుతుంది ఇక్కడ జరుగుతున్న విషయాలకి. ఇక్కడ లవర్స్దా, వైఫ్ అండ్ హస్బెండ్దా అంటే ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇస్తున్నాను. అంటే ఎప్పటి నుండో మీరు ఏ సమాధానం అయితే రావాలని అనుకుంటున్నారో ఇక రాదని హోప్స్ వదిలేసుకుని మీ పని మీరు చూసుకుంటూ అసలు ఆ విషయమే మర్చిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈరోజు ఎనర్జీస్లో అనుకోకుండా ఆ పర్సన్ మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారండి. మీ మైండ్లో ఎవరైతే తిరుగుతున్నారో, అంటే ఏ పర్సన్ అయితే మీకు మైండ్లో కనెక్ట్ అయ్యారో, మీకు నచ్చని వాళ్ళు కావచ్చు, మీకు వారి మీద కోపం ఉండొచ్చు, లేదంటే మీరు వారికి ఒక ఎమోషన్ అయి ఉండొచ్చు, సంథింగ్ ఎవరైనా కావచ్చు. వీరి వల్ల మీకు ఒక సమాధానం దొరుకుతుంది అండ్ మీ వల్ల వారికి ఒక దారి దొరుకుతుంది. అంటే కొన్ని కొన్ని విషయాల్లో మీరే వారికి ఒక సొల్యూషన్ అవుతారండి ఇది. అండ్ నెక్స్ట్ అసలు ఏంటి the fool energies చూసారు కదా. ఒక నిర్ణయం ఎలా ఉంది అంటే వాళ్ళ పట్టుదలతోటి, వాళ్ళ మాటలతోటి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే మీరు చెప్పే టైంలో చెప్తాం క్లియర్గా చెప్పేవారండి, కానీ వినిపించుకునే వాళ్ళు లేరు, పట్టించుకునే వాళ్ళు లేరు, మీ మాట తీసి పడేసినట్టు. ఇప్పుడు మీ మాట వింటే ఒకలా ఉండేది, మీరు చెప్పింది వినిపించుకుంటే ఒకలా ఉండేది. కానీ మీరు చెప్పింది వినిపించుకోక, కానీ మీరు చెప్పేది వినిపించుకోక కొంతమంది చూడండి, మన మాట చెప్పినా వినిపించుకోరండి. వాళ్ళ మాట వాళ్ళదే, అది ఒక మూర్ఖత్వం అనమాట. వాళ్ళు చెప్పేసేది వాళ్ళు చెప్పుకుంటూనే పోతారు, వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేసుకుంటూనే పోతారు. ఇక్కడ మనం చెప్పేది వినరు, వినిపించుకోరు, చూడరు. అలాగా వాళ్ళు తీసుకునే అవతల వాళ్ళు తీసుకునే నిర్ణయాలు అలా వెళ్ళిపోతాయి. ఇప్పుడు మీ మైండ్లో ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ ఏంటంటే మైండ్కి తీసుకోరండి, మాటలు తీసుకోరు, వాళ్ళవే వాళ్ళదే వెళ్ళిపోతారు అంతే. వెనకాల అసలు వెనకాల వస్తున్నారా, వెనకాల వీరి గురించి పట్టించుకుని మంచి చెడులు చూసేవాళ్ళు ఉంటారు కదా అని ఏమీ ఉండవు. వీళ్ళకి ఏది అనిపిస్తే అదే చేసేవాళ్ళు. మీ విషయంలో కూడా అలానే చేశారు. ఇప్పుడు ఈ పర్సను మీ గురించి తగ్గి మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారు. ఎస్, the fool energy ఏంటంటే మీతో ఒక రిస్క్ చేయటం అనమాట. రిస్క్ చేయటం అంటే ఈగో తగ్గించి మాట్లాడడం కానీ, అండ్ శాంతంగా మాట్లాడడం కానీ, అంటే వాళ్ళు మీ మీద తెలివిగా ఉంటారని ఫీల్లో కూడా మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడి ఉండొచ్చు కదా, ఇవన్నీ తగ్గించుకుని మీతోటి మాట్లాడాలని అయితే అనుకుంటున్నారు. ఈ మొండి వారిని, ఈ మూర్ఖత్వం పర్సన్ మైండ్ సెట్ వాళ్ళని మీ దారిలోకి తెచ్చుకుంటున్నారండి. జరిగేవి ఇవే. అండ్ నెక్స్ట్ ఇదిగోండి, 5 of wands, the Hierophant energies card వరకు వచ్చింది. అంటే ఇప్పుడైతే గొడవలు అయితే జరుగుతున్నాయి కదా, ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాలు 5 ఇయర్స్ నుండి కూడా జరుగుతున్న గొడవలు కూడా ఉన్నాయి. ఆ గొడవలకి కారణమైన వాళ్ళు కూడా బయటకు రావటం, అండ్ మీతో ఎవరైతే గొడవ పడ్డారో వాళ్ళే మీకు దిక్కవుతున్నారు. ఇక్కడ జరిగేది ఇదే. అంటే ఇప్పుడు ఏ స్థలాల దగ్గర, ఏ ఆస్తుల దగ్గర, ఏ డబ్బు విషయంలోనో, ఏ పెళ్లి విషయంలోనో, ఏ రిలేషన్షిప్ విషయంలో మీతో ఎవరైతే గొడవ పడ్డారో వాళ్ళకే మీరు దిక్కు అవుతున్నారండి. ఇంకా చెప్పాలి అంటే, అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఈ గొడవలు కాస్త ఎండ్ అయిపోతున్నాయి అన్నమాట. మీకు ఈ పర్సన్కి ఎప్పటి నుంచో కొన్ని కొన్ని గొడవలు అయితే ఉంటాయి కదా, ఆ గొడవలు కాస్త ఎండ్ అయిపోయి ఇక్కడ మళ్ళీ మీకు ఈ పర్సన్కి బంధం అనేది కలుస్తుంది. అంటే ఏమంటారు, కులం కలవటం కానీ, అండ్ బంధుత్వాలు కలవటం కానీ, బంధాలు కలుపుకోవటం కానీ, అండ్ బంధం నిలబెట్టుకోవడం కానీ, ఇలా అన్నీ వీటిలో ఈ ఎనర్జీలు అయితే ఉంది. ఒక ట్రెడిషనల్ అనమాట. వీరు మీకు ఫోన్ చేసి ఏ శుభకార్యానికి పిలవటము, లేదంటే మీతో సంబంధం కలుపుకోవడము, లేదంటే మీతో మళ్ళీ రీయూనియన్ అవ్వటము, అంటే భార్యాభర్తలు మళ్ళీ కలిసేలాగా ఇలా ఒక విషయం అయితే జరుగుతుంది. అది కూడా ఒక లేడీ మీతో మాట్లాడి ఈ విషయాలన్నీ చెప్పి ఇక్కడ మీ వల్ల వారు బయటపడతారు, అండ్ వారి వల్ల మీకు కావాల్సిన సమాధానం దొరుకుతుందనమాట. ఎన్ని సంవత్సరాల నుంచో వెయిట్ చేసిన వాళ్ళకి అనుకోని కాంటాక్ట్ మీకు కొంచెం ఫీల్ ఏంటంటే జీవితంలో నెగ్గినట్టు అనిపిస్తుందండి. అంటే అందరికీ సమాధానం చెప్పుకునేలా మీరు చెప్పక్కర్లేదు, చూసే వాళ్ళకి కూడా సమాధానం దొరికేస్తుంది. మీరు ఇప్పటి వరకు ఎంత ఓర్పుగా ఉన్నారో, ఎంత సహనంగా ఉన్నారో, ఎన్ని మాటలు పడ్డారో, ఎన్ని ఇబ్బందులు పడ్డారో చూసే వాళ్ళకి ఇప్పుడు ఒక కాంటాక్ట్ వల్ల అందరికీ సమాధానం దొరికేస్తాయి. మీకు ఒక సాటిస్ఫాక్షన్ అనేది అనిపిస్తుంది. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంటే చాలు, ఈ జీవితానికి ఇక చాలు, వీరు మాట్లాడారు, ఇంకా ఈ గొడవ ఇక్కడితో వదిలిపోయింది అన్నట్టుగా ఉండబోతుంది అన్నమాట. నెక్స్ట్ ఇంకేంటి, ఇదిగోండి, చెప్పాను కదా, 9 ఆఫ్ కప్స్ ఎనర్జీ. ఇక్కడ మీతోటి ఫుల్ఫిల్మెంట్ అంటే ఇక్కడ మీతోటి చాలా శుభకార్యాలు ఉన్నాయి. అకేషన్స్ ఏవో కనిపిస్తున్నాయండి. మీరు మీ వల్ల ఇక్కడ ఒక శుభకార్యం జరగవలసి ఉంది. మీరుంటేనే జరుగుతుందండి. ఇక్కడ మీ మాటే నెగ్గుతుంది అండ్ మీ మాటే విలువ పెరుగుతుంది. ఒక అకేషన్లో ఇక్కడ మీకు ఒక స్పెషల్ అట్రాక్షన్గా నిలబడతారనమాట. ఒక అకేషన్లో మీరు ఒక స్పెషల్ గెస్ట్ లాగా, గెస్ట్ అనే కాదు, ఒక ఏం చెప్పాలి, అట్రాక్షన్గా ఉంటారు. ఆ బంధానికి కానీ అక్కడ జరిగే ఫంక్షన్లో కానీ స్పెషల్ అట్రాక్షన్ మీరే అవుతారనమాట. 8 ఆఫ్ కప్స్ ఎనర్జీ. మీరు ఏ విషయంలో అప్సెట్ అవుతున్నారో, మీరు ఏ విషయంలో ఇప్పటి వరకు కొంచెం అవమానంగా పడిన రోజు అయితే ఉంది కదా, ఆ అవమానాలు కూడా ఇప్పటికీ మైండ్లోంచి పోవటం లేదండి. జీవితంలో ఇప్పటికి కూడా మీరు అప్సెట్లోనే ఉంటున్నారు. లైఫ్లో మీరు చేసింది చాలా ఉంది, కానీ ఎవరికి మీరు అపకారం చేయలేదు. అందరూ బాగుపడ్డ వాళ్ళే, మీ వల్ల వారందరూ బాగున్నారు. కానీ వారి వల్ల మీ జీవితంలో ఎప్పుడూ ఇదే లైఫా, మీరు చేసిన మంచి ఏమైపోయిందని అని ఎవరైతే అనుకుంటున్నారో ఈ మంచి ఎక్కడికి వెళ్ళలేదండి. మీరు చేసిన మంచి మళ్ళీ మీకు తిరిగి వస్తుంది, అది ఏ రూపంలో కానీ. ఇప్పుడు మీకు చెప్పాలంటే ఒక కాంటాక్ట్ వల్ల మీతో ఎవరైతే మాట్లాడాలనుకుంటున్నారో ఆ కాంటాక్ట్ వల్ల ఒక ప్రపోజ్ అయితే ఉంటుంది. ఆ ప్రపోజ్ అన్నది మీకు ఒక గుడ్ న్యూస్ అని కూడా చెప్పవచ్చు. అలానే ఇది ఒక సర్ప్రైజ్ అనమాట. చెప్పాను కదా, మీరు ఒక స్పెషల్ అట్రాక్షన్గా నిలబడతారండి. ఏంటంటే కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఏంటంటే ఎప్పుడు కూడా మీరు వేరు వేరే అంటే ఇప్పుడు చూడండి, మీకు ఇచ్చే రెస్పెక్ట్ మీకు ఇవ్వకుండా పక్క వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ప్రయారిటీ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. మిమ్మల్ని పక్కన పెట్టడం, మీకు ఎటువంటి విలువ లేకుండా చేసేయటం, ఇప్పటి వరకు పడుతుంది ఇది. అసలు మీరు ఇలా ఉండవలసిన అవసరం ఏముంది, వీరి గురించి నిలబడవలసిన అవసరం ఏముంది, మీకు ఒక జీవితం ఉంది కదా, వీళ్ళ గురించి ఆలోచించడం అవసరమా, వీళ్ళ గురించి ఎదురు చూడడం అవసరమా అని ఎవరైతే అనుకుంటున్నారో మీ ప్రతి ప్రశ్నకి ఈరోజు సమాధానాలు అయితే దొరికేసాయండి. మీకు ఎవరి నుంచో కాంటాక్ట్ అయితే వస్తుంది, ఎవరో మీతో మాట్లాడాలనుకుంటున్నారు. మీ సిచ్యువేషన్ బట్టి మీకు ఇక్కడ సమాధానాలు అయితే వస్తాయి. అది పెళ్ళ, డబ్బా, ఆస్త, స్థలాల ఏదైనా కావచ్చు. ఇక్కడ వచ్చిన కాంటాక్ట్ అయితే మీకు ఒక మంచి సమాధానం అనమాట. చుట్టూ ఉన్న వాళ్ళు కూడా కొంచెం ఆశ్చర్యంగా ఫీల్ అవుతారు. అసలు వీరేంటి, మీతో మాట్లాడడం ఏంటి, ఇలా చెప్పడం ఏంటి, ఇలా మాట్లాడడం ఏంటి, కొంచెం వాళ్ళకి నమ్మలేరు. అలాంటి ఏదో జరుగుతుంది. అండ్ అలానే ఇక్కడ మీకు కూడా సర్ప్రైజులు కూడా ఉంటాయండి. సర్ప్రైజులు అన్నది చెప్పాను కదా, మీతో బంధుత్వాలు కలుపుకోవడం కానీ, బంధాలు కలవటం కానీ, సంథింగ్ ఒక శుభకార్యంలో మీరే స్పెషల్ అట్రాక్షన్గా అయితే నిలబడుతున్నారు. ఎవరో మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు ఆ పర్సన్. చూశారు కదా, the lovers tower, 8 of wands. ఇంతకన్నా చెప్పేదేముంది. ఇది రీయూనియన్ కార్డ్ అండి. అంటే ఇప్పటి వరకు మిమ్మల్ని శత్రువులుగా చూసారో అండ్ విలువ లేకుండా చేశారో ఆ పర్సనే మిమ్మల్ని రెస్పెక్ట్ చేస్తున్నారు. అన్కండిషన్ లవ్ అనేది కనిపిస్తుంది. అన్కండిషన్ లవ్ అంటే ఇప్పుడు చూడండి, మీకు ఇంకా క్లియర్ కట్గా చెప్పాలి అంటే చూడండి, ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే ఆత్మీయతగా మాట్లాడేది వేరు అండ్ మోజుగా మాట్లాడేది వేరు. ఇప్పుడు మీరు ఎవరైనా మీ ఇంటికి వచ్చినా, మీరు ఎవరితో మాట్లాడినా ఆత్మీయతగా మాట్లాడతారు కదా, అంటే మనసులో ఒకటి పెట్టుకుని బయట ఒకటి మాట్లాడరు కదా. అంటే మీ పద్ధతి ఇది. వాళ్ళు లేనోళ్ళ ఉన్నోళ్ళ, అసలు మీకు సంబంధం ఉన్నవాళ్ళ సంబంధం లేని వాళ్ళ, ఏంటంటే మీలో ఒక మంచితనం ఉంది. అవతల వాళ్ళు మీకు తెలియకపోయినా సరే వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తారు, మంచి మర్యాదలు గౌరవంగా చూసుకుంటారు, ఇస్తారు కూడా. మీదే ఒక ఆత్మీయత సంబంధించిన మైండ్ సెట్. అండ్ ఇంకొక వేరే వాళ్ళు ఎలా ఉంటుంది, మోజ్ అనమాట. అంటే వాళ్ళ వల్ల వీరికి ఏం లాభం ఉండదు, వీరేదో దోచిపెట్టేసి వాళ్ళు పెడతారు, వాళ్ళ నుంచి ఇంత కూడా రూపాయి రాదు, వాళ్ళు ఏమీ పెట్టరు, మర్యాద ఇవ్వరు. కానీ వాళ్ళు ఏంటో వాళ్ళ ఆస్తులు చూసో మనుషులు చూసో మోజు పడిపోతూ ఉంటారు. అంటే వాళ్ళకి ఏదో వీళ్ళకు ఉన్నదంతా దోచిపెట్టేసి పెడతారు, కానీ అటునుంచి వచ్చేది ఏమీ లేదండి. అవతల వాళ్ళు లెక్కలుగా చూసుకుంటారు, వీళ్ళేమో చూడండి గొప్పలకి ఖర్చు పెడతా ఉంటారన్నమాట. అదే ఖర్చు మీతో పెట్టమనండి, అస్సలు పెట్టరు, రూపాయి తీయరు. మిమ్మల్ని మీరు ఖర్చు పెట్టినా, మీరు మర్యాదగా చూసినా మీరు వీరి దృష్టిలో విలువ ఉండదు. అలానే అవతల వాళ్ళేమో వీళ్ళకి విలువ ఇవ్వరు, కానీ వీళ్ళు మోసపడిపోతా మాట్లాడతారు, మోసతనంగా అన్ని పనులు చేసి పెట్టేస్తారు. అది మీకున్న ఆత్మీయత, ఎదుటి వాళ్ళకున్న మోసతనం వేరన్నమాట. ఇప్పుడు మీతో ఆత్మీయతగా మాట్లాడాలైతే అనుకుంటున్నారు. ఇప్పుడు మీకు ఒక విలువ పెరుగుతుంది, గౌరవం ఇస్తున్నారు. అంటే ఒక అన్కండిషన్ లవ్ అంటే ఇవన్నీ వస్తాయన్నమాట. మీరు చాలాసార్లు అవమానపడి ఉండొచ్చు. ఒక రకంగా చెప్పాలి అంటే ఒక గోల్డ్ ఉంది, షాపింగ్ చేసి తెచ్చుకున్నారు. ఇక్కడ మీరు ఉన్నారు, వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఫ్రెండ్స్ సంథింగ్ ఏదో చుట్టాలు ఎవరో ఉన్నారు. ఈ గోల్డ్ కొనుక్కున్న వాళ్ళు వాళ్ళందరికీ చూపించి మీకు చూపించకుండా అదొక అవమానం కదా. అంటే మిమ్మల్ని తీసి పడేసినట్టు, మీకు విలువ ఇవ్వనట్టు. వీళ్ళందరూ వీళ్ళు మీకన్నా ఎక్కువేం కాదు కదా, మీకెంత ఉందో వాళ్ళకి అంతే ఉంది. ఆస్తులు మీకున్నాయి, వాళ్ళకున్నాయి, మీకు లేవు, వాళ్ళకి లేవు. మీరు అందరికీ మంచి చెడ్డలు చూసేవాళ్ళండి, పెట్టేవాళ్ళే కానీ ఆశించేవాళ్ళు కాదు. ఒకళ్ళని అడగాలని ఒకళ్ళు పెట్టాలని అలా మైండ్ సెట్ అయితే మీకైతే ఉండదు. అంటే అలానే అవతల వాళ్ళు ఏమైనా వీళ్ళకి ఏమైనా పెట్టేస్తారా గొప్ప అంటే ఇక్కడ చూడండి, మోసంగా అవతల వాళ్ళు వీళ్ళ గురించి గొప్పగా మాట్లాడుకోవాలి. వీళ్ళ గొప్పలు మీకు తెలుసు, వీళ్ళు మీకు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ వీళ్ళు ఎలాంటి బ్రతుకో మీకు తెలుసు. కానీ వీళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ ఇస్తారు, మంచి మర్యాదలు ఇస్తారు. కానీ వీళ్ళు ఏంటంటే మీరు వారిని డామినేట్ చేసినట్టండి, మీ మనస్తత్వానికి చూసి వీళ్ళు ఈర్ష్య పడతారనమాట. అలాంటి వారే మీతో మాట్లాడి మీ మీద ఇప్పుడు మీకున్న గౌరవం ఏంటి, మీకున్న మాట విలువ ఏంటి తెలుసుకున్నారు, ఇప్పుడు ఇస్తున్నారు. ఏదైనా సరే ఒక మనిషి విలువ తెలుసుకోవాలంటే సమయం రావాలి, సందర్భం రావాలి. ఒక ఈ ఇప్పుడు మీతో మాట్లాడే వాళ్ళకి కూడా సంథింగ్ ఆ చెప్పే మాటలు కూడా ఎవరికో హెల్త్ బాగాలేదని, ఎవరికో బాగాలేదని మీతో మాట్లాడాలనుకుంటున్నారని, అలానే ఇక్కడ మీతో బంధుత్వం కలుపుకోవాలనుకుంటున్నారు అండ్ బంధాలు ముడేసుకోవాలనుకుంటున్నారు అండ్ సంథింగ్ ఏదైనా కావచ్చు. ఒక విషయం మీకు గౌరవాన్ని అయితే ఇస్తుందండి. ఇప్పుడు వినే మాట, చెప్పే మాటలు మీ గౌరవాన్ని పెంచుతున్నాయి అనమాట. అన్కండిషనల్ లవ్ ఏంటంటే ఇప్పుడు ఎవరైతే మీ విలువ లేకుండా చేశారో ఆ విలువ తక్కువలు, ఆ పరువు లేని వాళ్ళే మళ్ళీ కాంటాక్ట్లోకి అయితే వస్తున్నారండి. అంటే ఇప్పుడు మీరు వారి దృష్టిలో ఒక హైప్లో ఉన్నారనమాట. మరి మీరు ఎప్పటికైనా డైమండ్ డైమండే, బంగారం విలువ బంగారమే. ఇప్పుడు పిచ్చిరాయలు దగదగ మెరుస్తాయండి. ఆ చుట్టూ ఉన్న వాళ్ళు దాన్ని చూసి మోసపడిపోయారు. కానీ ఇక్కడ మీ విలువ బంగారం, డైమండ్ లాంటి విలువ, మీరు మీ విలువేంటో తెలుసుకున్నారు. ఎయిట్ ఆఫ్ హ్యాండ్స్ చూసారు కదా, ఈ పర్సన్ మీతో మాట్లాడతారు. చాలా సంవత్సరాల నుండి చూసుండొచ్చు, మాట్లాడకపోవచ్చు. ఇలా వారి నుండి మీకు కాంటాక్ట్ అయితే వస్తుందండి. దూరమైన వాళ్ళు మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారు. చూడండి, the moon energy ఒక ఎమోషనల్గా అయితే ఉంది. డౌన్ఫాల్ అయ్యే వాళ్ళే మీతో మాట్లాడబోతున్నారండి. వారు ఎవరైనా కావచ్చు. వీళ్ళకి కొంచెం మనీ మైండెడ్ పర్సన్ అండి. వాళ్ళే మీ కంట్రోల్లోకి అయితే వస్తున్నారు. The emperor energies. ఇప్పుడు వీళ్ళకి దారి మీరే. ఇప్పుడు మీరు బాసివ్గా ఉంటున్నారు. బాసీ ఏంటంటే ఏదైనా ఒక సిచ్యువేషన్ నడిపించగల మైండ్ సెట్, మీ కంట్రోల్ తీసుకునే మైండ్ సెట్, అంటే మీ మాట విలువ అంతలా ఉంటుంది. ఇప్పుడు మీరు ఒక ప్లేస్లో, ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నారు, ఒక ప్లేస్లో మీకు ఎవరైతే ఫోన్ చేసి మాట్లాడారో వారికి ఒక అవసరం ఉంది. మీరు ఇక్కడ చెప్తే అక్కడ వరకు పని అయిపోతుందన్నమాట. అంటే మీ మాట పవర్ అంతలా ఉంటుంది. మీరు మేల్ అయినా కావచ్చు, ఫీమేల్ అయినా కావచ్చు. ఇప్పుడు మాట్లాడే వాళ్ళు మీతో అవసరం ఉండి మాట్లాడతారా, లేదంటే మీకు ఏమైనా హ్యాపీగా ఉండి ఉంటాయంటే ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయండి. అంటే ఇక్కడ అనుకోకుండా మీరు వీరి దృష్టిలో హైప్లో ఉన్నారండి. అంటే మిమ్మల్ని మెచ్చుకోవటం, పొగడటం, గౌరవించడం, విలువ పెంచడం అన్నీ జరుగుతున్నాయి. ఈ లేడీ వీరికి మీకు పడకపోవచ్చు, వీరి వల్ల మీరు నష్టపోవచ్చు, వీరి వల్ల అవమానపడవచ్చు, వీరి వల్ల జీవితమే నాశనం అయిపోవచ్చు. అలాంటిది మళ్ళీ మీతో మాట్లాడుతున్నారంటే ఇక్కడ మీరు ఎప్పటి నుంచో దీని మీద పగ తీర్చుకోవాలనుకుంటున్నారో, పంతం మీద ఉన్నారో, పట్టుదలతో ఉన్నారో, ఇక్కడ ఈ విషయం ఈ పర్సన్ మీతో మాట్లాడేటప్పటికి మీకు ఒక సాటిస్ఫాక్షన్గా అనిపించడం, నాకు కావాల్సింది ఇదే, ఇదే జరగాలి, ఇదే జరగాలని కోరుకుంటున్నాను, అదే జరిగింది అన్న ఫీల్లో మీరైతే ఉంటారు. అది ఇంకా సర్ప్రైజ్ కదా, వీరేంటి మీతో మాట్లాడడం ఏంటి, ఇలా మాట్లాడడం ఏంటి, ఇలా చెప్పడం ఏంటంటే మీరు ఒక సర్ప్రైజ్గా ఫీల్ అవుతారు. అలాంటి మాటలు అయితే మీరైతే వింటారు. మరి ఈ రోజు అయితే ఎనర్జీస్ అయితే ఈ విధంగానే వచ్చాయండి. మనం అలానే రీడింగ్ ఇచ్చాను. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్తో అయితే వీడియో అయితే ఉండబోతుందండి. ఎందుకంటే నేను రీడింగ్ ఇచ్చే ముందు ఎనర్జీస్ కార్డ్స్ షఫల్ చేసి అసలు ఈరోజు ఎనర్జీస్ ఏంటి అని చూసి దాన్ని బట్టి రీడింగ్ అయితే ఇస్తాను. అండ్ ప్రశ్నాపరంగానే ఎనర్జీస్ కూడా తీస్తానండి. మరి మీకు ప్రతి ప్రశ్నకి సమాధానాలు దొరికాయి అనుకుంటున్నాను. ఎవరైతే మీ మైండ్లో ఎవరైతే ఉన్నారో, ఏ విషయం అయితే మీరు మర్చిపోయారో, ఏ విషయం అయితే మీకు విసుగుదల తెప్పించిందో, ఏ విషయాల మీద అయితే మీరు హోప్స్ పెట్టుకున్నారో, ఇలా ప్రతి దానికి ఈరోజు రీడింగ్లో మీకు సమాధానాలు అయితే వచ్చాయనుకుంటున్నాను. మీకు జరగాలని కోరుకుంటున్నాను, జరుగుతాయని కూడా నాకు నమ్మకం అండి. ఎందుకంటే డివైన్ మనం అడిగిందే చెప్తుంది సమాధానం. సో ఈ ఎనర్జీస్ కార్డ్స్ కూడా యూనివర్స్ నుండి వచ్చిన సమాధానాలు. నేను ఇక్కడ యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చానని అనుకుంటున్నాను. మీకు ఈ రీడింగ్ నచ్చితే లైక్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్ అయితే వీడియో ఉండబోతుంది. మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలంటే మెయిల్ ఐడి ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే ఉంటుందండి. మీరు అలా నాకు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. ప్రతిరోజు లైవ్ రీడింగ్ అయితే ఉంటుంది. లైవ్ రీడింగ్లో అక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇస్తాను. వీడియో లాస్ట్లో అయితే, అదే లైవ్ లాస్ట్లో అయితే ప్రతి కమెంట్స్ చెక్ చేసుకుని అండ్ ఫ్రీ రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇదండి ఈరోజు ఎనర్జీస్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్. మీ బ్లెస్సింగ్స్ నాకు ఉండాలి. ఛానల్ గ్రోత్ కూడా అది మీ వల్లే సాధ్యమండి. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం. సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much. మళ్ళీ ఇంకా సపోర్ట్ నాకు ఉండాలని కోరుకుంటున్నాను. Once again thank you, thank you, thank you, thank you to all. Thank you so much అండి అందరికీ.